హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. దానికంటే ముందుగా అందరికీ అయితే వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి కదా. ఇదిగోండి, పనులు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతున్నాయి. నేనైతే కంకణాలు రెడీ చేస్తున్నా. పిల్లలు కూడా ఎర్లీ మార్నింగ్ లేచి అయితే నాకు కొంచెం హెల్ప్ చేసిర్రు. మీరైతే ఏం చేస్తున్నారు? పాయసాలు రెడీ చేసిరా? ఏమేమి పాయసము, కుడుములు అనేవి చెప్పండి. మేమైతే వినాయకుని పెట్టాము, కానీ అన్నీ చేస్తాం. బాకీ బయట వాకిట్లో అడుగులు వేస్తాము, కంకణాలు కట్టుకుంటాము, అన్నీ చేస్తాం. కానీ ఒక వినాయకుని మాత్రం పెట్టాము. ఎందుకంటే అది చిన్న మా అత్తమ్మ వాళ్ళు అంతకుముందు ఎవరు పెట్టలేదంట. అందుకే మేము కూడా దాన్ని పాటించాలి కాబట్టి మేము అలాగే పాటిస్తున్నాం. మనకు ఆనవాయితీ ఉంటే కదా పెట్టాల్సింది, లేకపోతే పెట్టొద్దు కదా అని చెప్పేసి అయితే మేము ప్రతిసారి అయితే ఇలాగే చేసుకుంటాం. పూజ అయితే చేసుకోవాలి, అన్నీ రెడీ చేసి పూజ చేస్తాము.
వాడు ఒకడున్నాడు ఇస్తాను.
పాయసం అయితే అయ్యింది.
బాగానే చేస్తారు.
మరి మీ మీరు ఏమేమి పాయసాలు చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, మరి అందరికైతే.